హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జాగ్రత్త, నీ కష్టానికి కారణమైన ఒక రహస్య శత్రువు అది కూడా నీ దగ్గరలోనే ఉన్నాడు. వెంటనే జాగ్రత్త పడు. ఎవరో తెలుసుకుంటే గుడ్లు తేలేస్తావమ్మా, నిర్లక్ష్యం అనేది నీకు ఎప్పుడు అస్సలు తగదు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా తల్లి, అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు జరగడం లేదు కదా. ఎప్పుడూ కూడా ఏదో ఒక అడ్డంకు, ఒకటి అనుకుంటే మరొకటి జరగడం, ఎప్పుడు కూడా మనసంతా గందరగోళంగా ఉండడం, ఏవి కూడా కోరుకున్నవి కోరుకున్నట్టు అస్సలు జరగడం లేదు. ఇది చేద్దాము అనుకుంటే ఆ పని దగ్గరికి వెళ్ళాలి అంటేనే బాధగా అనిపిస్తుంది, చాలా సోమరితనంగా అనిపిస్తుంది. ఏదో ఒక శక్తి అనేది నన్ను నడిపిస్తుందేమో అని చెప్పి అనిపిస్తుంది. అంతేకాకుండా ఏదో నెగిటివ్ ఎనర్జీ నన్ను పనులు చేయనివ్వకుండా ఆపుతుందేమో అనిపిస్తుంది. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్ని పనులు పెండింగ్ పెట్టానో అవి నాకే తెలుసు. అంతేకాకుండా ఆరోగ్యం కూడా అనుకూలించటం లేదు. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా దేనికి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అంతేకాకుండా ఇలా జరుగుతుంది అని చెప్పి బాధగా కూడా అనిపిస్తుంది కదా. బిడ్డ, ఇదంతా కూడా దేనికో నేను చెప్తాను. చాలామంది కూడా నేను చూసి ఏమనుకుంటున్నారు అంటే, ఈ అమ్మాయికి లేదా ఈ అబ్బాయికి చాలా పొగరు, చాలా అహంకారం, చాలా గౌరవం, చాలా ముచ్చులాగానే అలాగే ఉంటుంది. ఆ ముచ్చు లాంటి మనస్తత్వాన్ని మానుకోదు. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉంటుంది, ఎవరి మాటలు పడవు, ఎవరి మాటలు గిట్టవు అని చెప్పి గర్వబోతు అని ఒక ముద్ర నీ మీద వేశారు కదా తల్లి. అయితే నిజానికి అవన్నీ కూడా వ్యతిరేకం. ఎందుకంటే నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి. ఎప్పుడు కూడా నలుగురి మంచి కోసం ఆశపడుతూ ఉంటావు, నలుగురి మంచి కోసం పాటు పడుతూ ఉంటావు. బిడ్డ, ఇదంతా కూడా దేనికోసం చెప్తున్నాను అంటే గనక, నువ్వు నా భక్తురాలివిగా ఎంపిక అయ్యావు అంటే నీలో ఉన్నవన్నీ కూడా మంచి లక్షణాలే కాబట్టి బిడ్డ, నువ్వు ఏమనుకున్నా కూడా అస్సలు నువ్వు పరిక చేయకు. ఎందుకంటే నీ గురించి నీకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు, నేను కన్న తల్లిదండ్రులకు బాగా తెలుసు, నీ కుటుంబానికి బాగా తెలుసు. ఇంకా ఎదుటివారు ఏమనుకుంటే నీకెందుకు చెప్పు. నువ్వు ఏదైనా కానీ మనసుకు తీసుకుంటావు తల్లి. అవునమ్మా, ఎదుటివారు ఒక మాట అంటే చాలామంది నువ్వు గమనించుకున్నట్లయితే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నారు. కానీ నువ్వు మాత్రం ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకుంటూ ఉంటావు. ప్రతిదీ కూడా మనసు లోతులో నుంచి ఆలోచిస్తూ ఉంటావు. ఇంత ఆలోచన దేనికి తల్లి? అతి ఆలోచన ఎప్పుడు కూడా అనర్థాలకు దారితీస్తుంది. నీ ఆరోగ్యాన్ని హై చేస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. దేనికైనా కానీ అతి ఆలోచన అనేది పనికిరాదు. ఎప్పుడు కూడా ఎప్పటి మాటలు అప్పుడు వదిలేసి, గతం గతహ అని వదిలేసి ప్రస్తుతం ఉన్న రోజులలో బ్రతుకుతూ పోతే అదే నిజమైన ఆస్తి. అవునమ్మా బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ యొక్క వాక్చాతుర్యానికి, నీ యొక్క తెలివితేటలకు ఎదుటి వారందరూ కూడా ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. బిడ్డ, ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నీలో ఏదైనా కానీ సాధించే శక్తి దాగి ఉంది. ఒక పని నువ్వు అనుకుంటే ఆ పని పూర్తి అయిపోయేంత వరకు కూడా నిద్రపోవు. ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే నలుగురికి నచ్చుతుంది, ఏ విధంగా చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ పనిని నువ్వు పట్టు వదలని విక్రమార్కుడిలాగా పట్టుకొని పూర్తి అయ్యేంత పోయిన వరకు కూడా నలుగురి చేత ఆ పని గురించి ప్రశంసలు పొందేంత గొప్ప స్థాయి తల్లినది. అయినా కూడా ఇవాల్టి రోజున నేను చూస్తూ ఉంటే నాకే జాలిగా ఉంది. ఎందుకంటే అంతటి తెలివితేటలు, అంతటి పనితీరును నీ దగ్గర పెట్టుకొని ఏదో కోల్పోయినట్టుగా అలాగే ఉండిపోతున్నావు. నలుగురి చేత నానా మాటలు పడుతూ ఉన్నావు. ఎందుకు చెప్పు బిడ్డ? ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ ప్రపంచంలో నీ మంచి కోరుకునేవారు ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం నువ్వు మాత్రమే. కాబట్టి గతం గతహ అని చెప్పి వదిలేసి నలుగురి మాటలు పట్టించుకోకుండా ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నావో, దేని గురించి ఆలోచించాలి అనుకుంటున్నావో, ఏం సాధించాలని చెప్పి అనుకుంటున్నావో కేవలం నువ్వు దాని మీదనే ఆశను పెట్టుకో, దాని మీదనే శ్రద్ధను పెట్టు, దాని గురించే ఆలోచించు. నీకు అహంకారం అని, నీకు పొగరు అని చెప్పి నువ్వు ఎవరిని లెక్క చేయవు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే మాట్లాడుకోనివ్వు తల్లి. నీ గురించి మా అందరికీ తెలుసు కదా. నీ యొక్క ఆలోచన విధానం, నీ నిర్ణయాలు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మాకు తెలుసు కదా.
కానీ నువ్వే ఒకటి కనిపెట్టలేకపోతున్నావు. నీ రహస్య శత్రువు నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. ఆ శత్రువు వల్లనే నీ జీవితం సగం ఇలా మారిపోయింది. నీ వెన్నంటే ఉంటూ నీ మంచిని కోరుకున్నట్టుగా మాట్లాడుతూ నీ కుటుంబంలో ఒకరిగా మెదులుతూ నువ్వు ఎప్పుడు నాశనం అయిపోతే చూద్దామా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అది కేవలం నీ కుటుంబంలో ఉన్న ఒకరు మాత్రమే. అది ఎవరో కూడా నీకు బాగా తెలుసు, కానీ నిర్లక్ష్యం చేస్తున్నావు. బిడ్డా, మొదట నువ్వు ఈ కొత్త ఇంటికి అడుగుపెట్టిన రోజు నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నీ వాసన కూడా గిట్టకుండా బిహేవ్ చేశారో, ఎవరైతే నువ్వు వచ్చావు అని చెప్పి ఈర్ష్యపడ్డారో వారే తల్లి నీ రహస్య శత్రువు. అదెవరో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అది కూడా నీ ఇంట్లో ఉన్నవారే. నువ్వు ఏదైనా సినిమాకి వెళ్తేనో, లేకపోతే నీకు నచ్చినది తిండి ఇంటికి తెప్పించుకొని తింటేనో, లేదా నీకు నచ్చిన బట్టలు నువ్వు కట్టుకుంటేనో, లేదా నీకు నచ్చినట్టుగా నువ్వు పడుకుంటేనో, లేదా నచ్చినట్టుగా నువ్వు టీవీ చూస్తుంటేనో ప్రతి దానికి కూడా ఎక్కడికక్కడ ఆంక్షలు విధిస్తూ నిన్ను చూడలేక ఎప్పటికప్పుడు వారి బుద్ధిని నీ మీద చూపిస్తూనే ఉన్నారు. అదెవరో కూడా నీకు బాగా తెలుసు తల్లి. ఇవన్నీ కూడా చూసి చూసి నీ యొక్క ప్రశాంతకరమైన మనసు కాస్త కోపం ఆవేశంలో నిండిపోయి ఉంది. ఇప్పుడు ఎవరైనా నీతో కొంచెం మంచిగా మాట్లాడకపోతే నీకు చాలా తేలికగా కోపం వచ్చేస్తుంది, చాలా ఆవేశపడుతూ ఉంటావు. దీనంతటికీ కూడా కారణం ఆ రహస్య శత్రువే. ఏదో కోపంలో తెలుసో తెలియకనో ఒక మాట నువ్వు అన్నావు అని చెప్పి ఆల్రెడీ పగ ఉన్నవారు కూడా ఇంకాస్త పగను పెట్టుకొని నువ్వు ఎప్పుడు పడతావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు తల్లి. జాగ్రత్త. అటువంటి వారితోనూ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ మంచి ఏంటి, నీ చెడేంటి, నీ డబ్బు సంపాదన ఏంటి, నీకు వచ్చేవేంటి, నీకు పోయేవేంటి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆరా తీస్తున్నారు. అవన్నీ చూసి తట్టుకోలేక, నిన్ను చూసి ఓర్వలేక ఈర్ష్యతో నీ మీద పడి ఏడుస్తున్నారు. నీ గురించి నలుగురు ఎదుట చెడ్డగా ప్రచారం చేస్తున్నారు. నువ్వే మాటను మాట్లాడకపోయినా, ఏ దూషణ ప్రక్షాళన ప్రక్షాళన చేయకపోయినా కూడా నువ్వు నన్ను అదన్నావు ఇదన్నావు అని చెప్పి, ఆ అమ్మాయి నన్ను ఇలా అంటుంది అలా అంటుంది అని చెప్పి పది మందికి చెప్పి నిన్ను పలచన చేస్తున్నారు.
ఏదో ఎప్పుడో ఒక చిన్న గొడవ జరిగింది. ఆ చిన్న గొడవ కారణం చెప్పించి నలుగురిలో నిన్ను నవ్వుల పాలు చేస్తున్నారు. ఎప్పుడు దెబ్బ కొడదామా, ఎప్పుడు అవకాశం వస్తుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నావు. నిన్ను నలుగురిలో చెడుగా చూపిస్తూ ఉన్నారు. అది కేవలం నీ ఇంట్లోనే ఉన్నారు తల్లి. కానీ నువ్వు ఉద్యోగం చేసే దగ్గరను, నువ్వు వ్యాపారం చేసే దగ్గరను నీకంటూ తెలియని మరొక మనిషిని పెట్టి ఎక్కడికక్కడ నీ గురించి ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు. నీ పతనాన్ని కోరుకుంటున్నారు. బిడ్డ జాగ్రత్త. నీ కష్టాలన్నిటికీ కూడా కేవలం వారి యొక్క దుష్ట శక్తి, దుష్టమైన చూపులు, దుష్టమైన మాటతో ధోరణి ఇవన్నీ నీకు తగలబట్టే ఈ రోజున నీ జీవితం సగం ఈ రకంగా తయారైంది. నువ్వు చెప్తే నమ్ముతావో లేదో తల్లి, నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉంటే, నీ బిడ్డలతో సంతోషంగా ఉంటే వారు రెండు కళ్ళతో నిన్ను చూడలేకపోతున్నారు. ఎక్కడికక్కడ నువ్వు ఏడిస్తే చూడాలని అనుకుంటున్నారు. ఎక్కడికక్కడ నీ పతనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడికక్కడ నీ బిడ్డల పతనాన్ని కోరుకుంటూ ఉన్నారు. జాగ్రత్త తల్లి. ఈ రహస్య శత్రువు నీ ఎప్పటికైనా తెలుసుకోకపోతే, ఈ మాట పొరపాటున కూడా మాట్లాడను తల్లి, తెలుసుకోకపోతే కాదు, నీకు తెలుసు కూడా, దూరం పెట్టకపోతే, ఇప్పటికైనా దూరం పెట్టకపోతే నీ జీవితంలో ఇంకా ఎన్నో నష్టాలను జరిగే అవకాశం ఉంది. ఎందుకింత మొహమాట పడుతున్నావు? వారు నిన్ను ఎన్ని మాటలు అంటున్నారు, ఎన్ని చేష్టలు చేస్తున్నారు, నిన్ను ఎంత బలచన చేస్తూ ఉన్నారు, నీ విలువ ఎంత దిగజారుస్తున్నారు. అయినా కూడా తెలుసుకోలేకపోతున్నావా? తెలిసి కూడా నిర్లక్ష్య ధోరణి వహిస్తున్నావా? నీ బిడ్డల ఎదుగుదలను, నీ బిడ్డలు చదువుకుంటుంటే దాన్ని కూడా చూడలేకపోతున్నావు. నీ భర్తను నిన్ను ప్రేమగా చూసుకుంటే అది కూడా చూడలేకపోతున్నారు. ఇదంతా కూడా నీకు తెలుస్తూనే ఉంది, అర్థమవుతూనే ఉంది. అయినా కానీ మాట్లాడుతూనే ఉన్నావు, నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుతున్నావు. ఎందుకు చెప్పు? దూరం పెట్టాలి అంటే భయమా? ఒంటరిగా బ్రతకలేమా, బ్రతకలేనేమో అని చెప్పి భయపడుతున్నావా? వారి తోడు ముఖ్యం అనుకుంటున్నావా? వారు లేనిదే విలువ లేదనుకుంటున్నావా? బిడ్డ, ఈ సమాజంలో ఇవన్నీ ముఖ్యం కాదు.
నీ యొక్క జగన్నాటకం ఆడుతున్న ఈ ప్రపంచంలో వారి పాత్ర నీ దగ్గర ఎంతగా పోషించాలో అంతగా పోషిస్తూ ఉన్నారు. నువ్వేమో అమాయకమైన బొమ్మల అలా అన్నిటినీ చూస్తూ ఉండి అన్నీ తెలిసి కూడా తెలియనట్టుగా మంచిదానిలాగా వారి ఎదురుగా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడుంది తల్లి న్యాయం? నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావే అని చెప్పి వారికి నీ మీద ఏ మాత్రం కూడా జాలి లేదు. ఏ మాత్రం కూడా తమ ఇంటికి నువ్వు వచ్చావులే అని చెప్పి ఒక బిడ్డలాగా కూడా నేను చూడటం లేదు. ఒక రాక్షసిలాగా నేను చూస్తూ ఉన్నారు. అసలు నువ్వేమన్యాయం చేశావు? అంత చేయకూడని పాపం ఏం చేశావు? నేను ఎందుకు ఇంత దెబ్బతీయాలని చెప్పి చూస్తున్నారు? నీ మీద ఎందుకు ఈ కక్ష, ఈ పగ, ఈ ద్వేషం, ఇవన్నీ కూడా ఎందుకు అంటే కనుక కారణం ఉంది తల్లి. ఎందుకంటే అంతకు మునుపు నీ ఇంటి మనిషి చేత ఎన్నో పనులు చేయించుకొని ఉన్నారు. నీ ఇంటి మనిషి చేత ఇంకా ఎంతో డబ్బు తీసుకొని ఉన్నారు. ఇప్పుడు అవేవి కూడా దక్కటం లేదు కదా. అన్నీ చేసారిపోయినాయి కదా. ఆ చేజారిపోవడానికి కారణం నువ్వు అని తెలిసి వారి కక్ష. కానీ అది ఎప్పుడు జరగాలి అంటే జరగదు కదా తల్లి, కొంతకాలమే కదా. కాబట్టి అటువంటి వ్యక్తులను ఇప్పటికైనా కానీ దూరంగా పెట్టేసి ఇక్కడ నువ్వు స్వార్థంగా ఉండి తీరాలి తల్లి, మంచితనంగా కాదు. ఎటు చెడ్డ పేరు రానే వచ్చింది. నీ గురించి నలుగురిలో పలచన చేయడం కూడా అయిపోయింది. కానీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వేంటో జనాలకు తెలుస్తుంది. నీకు నువ్వు నచ్చినట్టుగా నీకు నచ్చినట్టుగా నిర్ణయించుకో. ఎవరి కింద బానిసవు కాదు. ఎవరి మోచేతుల నీళ్లు తాగి నువ్వు బ్రతకటం లేదు. లేదా నీకేదైనా కష్టం వస్తేనో నష్టం వస్తేనో వారు ఒక పదివేలు వచ్చి ఇచ్చి నీ చేతిలో పెడతలేరు. నువ్వు ఆపదలో ఉంటే ఒక పూట వచ్చి పని చెయ్యరు. నీకు ఒంట్లో బాగోలేకపోతే ఒక పూట నీకు పక్కన కూర్చోరు. మరెందుకు ఎందుకు వారితో అవసరం? ఎప్పుడన్నా సరదాగా వెళ్ళేటప్పుడు వాళ్ళు పక్కన ఉంటేనే విలువ అనుకుంటున్నావా? అవసరం లేదు తల్లి. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో, నీకోసం బ్రతకడం నేర్చుకో.
అప్పుడు మాత్రమే నీకంటూ ఒక విలువ ఉంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ శత్రువును ఓర్పుగా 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 భరిస్తూ వస్తున్నావు నాకు తెలుసు. నీ బిడ్డల గురించి కంగారు పడుతున్నావు. ఎందుకంత ఆలోచన? నీ బిడ్డల భవిష్యత్తు బంగారంలాగా చేయడానికి ఈ బాబా లేరా చెప్పు? నీ బిడ్డల భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఈ బాబా లేరా చెప్పు? నువ్వు ఆ శత్రువుని దూరంగా ఉంచు చాలు. నీ జీవితంలో నీ మీద ఏర్పడిన నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలు అన్నీ కూడా శత్రువు నుంచే వస్తున్నాయి. అన్నిటికీ ప్రధానమైన ఏకైక కారణం ఆ రహస్య శత్రువే. ఆ రహస్య శత్రువు నీకు బాగా తెలుసు. ఎందుకంటే ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేరు అని చెప్పి అంటూ ఉంటారు కదా తల్లి. కానీ నీ ఇంటి దొంగని నువ్వు ఎప్పుడో కూడా పసిగట్టగలిగావు. అదే వాస్తవం, అదే నిజం కూడా. కాబట్టి వెంటనే దూరం పెట్టేసి నీ గురించి ఆలోచించుకో. ఆ శత్రువు దగ్గర మోమాట పడకు, ఆ శత్రువు దగ్గర బయటపడకు, దేనికి లొంగకు. ఆ శత్రువు నిన్నేమి ప్రేమగా చూసుకోవడం లేదు, నీకేమి తన యొక్క డబ్బును తీసుకొచ్చి ఇవ్వటం లేదు, నీ బిడ్డలనేమి ప్రేమగా సాకటం లేదు. నువ్వు ఆపదలో ఉంటే నీకు డబ్బు ఇవ్వరు. మరెందుకు? ఎందుకు మొహమాటం, ఎందుకు భయం? మళ్ళీ మళ్ళీ ఈ తప్పే చేస్తూ ఉంటే ఆ శత్రువు నుంచి కాపాడడం ఇంకా ఎవరి తరం కూడా కాదు. ఎవరితో ప్రేమగా ఉండాలి, ఎవరితో మంచిగా ఉండాలి, ఎవరితో చెడుగా ఉండాలి. ఇప్పటి వరకు నీ అనుభవాలు చాలా పాఠాలు నీకు నేర్పాయి. ఎప్పటికప్పుడు ఆ పాఠాలని గమనిస్తూ జీవితంలో ముందుకు ముందడుగు వేయాలి తప్ప ఇంకా చిన్న పిల్లల అమాయకంగా అడుగు వేస్తే ఎలా చెప్పు? పక్కదారి పట్టిపోతే ఎలా చెప్పు? పక్కదారి పట్టించడానికి నీ పక్కనే తోడేలులా కూర్చొని ఉన్నారు. ఆ తోడేళ్ల వలలో పడకూడదు అని చెప్పి తండ్రి ఆవేదన. నా బిడ్డ సంతోషంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ఆ శత్రువుని దూరంగా పెట్టేసేయాలి. భయపడకుండా, మొహమాట పడకుండా దూరంగా వెళ్ళి పెట్టేసేయాలి. అర్థమైంది కదా అని చెప్పి బాబా గారు అయితే మనకు చాలా చక్కటిగా సందేశాన్ని అయితే, ఈ సందేశంలో ఉన్న ఆంతర్యంలో ఉండే అర్థం ఏంటో మీరందరూ కూడా కనిపెట్టగలిగారని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి ఆశిస్తున్నాను.
ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మనకు మన జీవితంలోనే అన్నిటికీ మనం చేసే పనులలో వర్తిస్తూ ఉంటాయి. కాబట్టి తెలిసి కూడా తెలియనట్టుగా మంచి దానిలాగా వాళ్ళ ఎదుట నవ్వుతూ మాట్లాడుతున్నావు. ఏం ఎక్కడుంది న్యాయం? నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావే అని చెప్పి వారికి నీ మీద ఏమాత్రం కూడా జాలి లేదు. ఏ మాత్రం కూడా తమ ఇంటికి నువ్వు వచ్చావులే అని చెప్పి ఒక బిడ్డలా కూడా నిన్ను చూడటం లేదు. ఒక రాక్షసిలాగా నిన్ను చూస్తూ ఉన్నారు. అసలు నువ్వేం అన్యాయం చేశావు? అంత చేయకూడని పాపం నువ్వేం చేశావు? నిన్ను ఎందుకు ఇంతలా దెబ్బతీయాలని చెప్పి చూస్తున్నారు? నీ మీద ఎందుకు ఈ కక్ష, ఈ పగ, ఈ ద్వేషం? ఇవన్నీ కూడా ఎందుకు అంటే గనక కారణం ఉంది తల్లి. ఎందుకంటే అంతకు మున్పు నీ ఇంటి మనిషి చేత ఎన్నో పనులు చేపించుకొని ఉన్నారు. నీ ఇంటి మనిషి చేత ఎంతో డబ్బుని తీసుకొని ఉన్నారు. ఇప్పుడు అవేవి కూడా తగ్గడం లేదు కదా, అన్నీ చేసి అయిపోయినాయి కదా. ఆ చేజారిపోవడానికి కారణం నువ్వు అని తెలిసి వారి కక్ష. కానీ అది ఎప్పుడు కూడా జరగాలంటే జరగదు కదా తల్లి, కొంతకాలం వరకే కదా. కాబట్టి అటువంటి వ్యక్తులని ఇప్పటికైనా కానీ దూరంగా పెట్టేసి ఇక్కడ నువ్వు స్వార్థంగా ఉండి తీరాలి తల్లి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.